హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మన వీడియోలో batani గింజలు అయితే వేపుకుందాం ఫ్రెండ్స్. video ప్రాసెస్ అయితే అదృష్టంగా ఉంటుంది, ఫుల్ వరకు చూడండి. ఇప్పుడైతే మేము ఇక్కడైతే మంట పెట్టుకున్నాం. ఇప్పుడైతే ఒక గమేలు అయితే తీసుకున్నాం. దాగలు పెట్టుకుంటే మాడిపోయి మస్తుగా వంట అయిపోతాయని ఒక గమేలు అయితే తీసుకుని ఇక్కడ పెట్టుకుంటున్నాం. దీని మీద అయితే మనం ఇసుక అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇసుక అయినా వేసుకోవచ్చు, లేకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏదో అందుబాటులో అంటే వేసుకోండి. ఇప్పుడైతే ఇసుక యాడ్ చేసుకున్నాం. ఇప్పుడైతే మనం ఫుల్గా మంట అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మంట అయితే ఆరిపోతుంది. ఇప్పుడు ఫుల్గా మంట పెట్టుకుంటాను. ఇప్పుడు మంట అయితే మేము ఎక్కువ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇసుక అయితే బాగా కాలాలి, అప్పుడైతే మనం batani వేస్తే ఇది భలే అయితే అవుతుంది. మీలో ఎవరైనా ఇంకా కట్టెల పొయ్యి వాడుతుంటే లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడులా అయితే ఎవరు అసలు కట్టెల పొయ్యి అయితే వాడతలేదు, అందరూ గ్యాస్ అయితే వాడుతున్నారు. మేమైతే అప్పుడప్పుడు కట్టెల పొయ్యి అయితే కూడా వాడతాం ఫ్రెండ్స్, వాటర్కి గట్టా. ఇసుక అయితే బాగా వేడెక్కింది ఫ్రెండ్స్. బాగా మేమైతే మంట పెట్టాము. ఇప్పుడైతే మేము batani గింజలు అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడైతే మనం బాగా కలుపుకుంటూ ఉండాలి వాటిని. అప్పుడైతేనే వేడంతా బాగా కలిసి మనకైతే టప్ టప్లాడి మంచి శనగలు అయితే అదే మంచి batani అయితే అవుతుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా తిన్నారు లేదు కామెంట్ చేయండి. మీకు వినపడుతుంది ఫ్రెండ్స్, టప్ టప్ మని సౌండ్ వస్తుంది. చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, మీ మీద తోలే అవకాశాలు కూడా ఉన్నాయి. batani అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. తీసుకుంటకైతే మీకు ఇలాంటి స్ట్రైనర్ అయితే కావాలి తీసుకుంటాక, అప్పుడు బఠానీలు అయితే మీకు ఈజీగా వస్తాయి ఫ్రెండ్స్. మేము అన్ని బఠానీలు అయితే ఇలాగే వేపేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అన్నీ వేపుకునేటప్పటికైతే చీకటి అయితే పడిపోయింది. ఇదైతే లాస్ట్ది, ఇంకా తీసేసుకుంటున్నాం. చూడండి, మేము ఇప్పుడు దాకా అయితే ఇన్ని చేసాం. కొంచెం మీకు చీకట్లో సరిగ్గా కనబడుతున్నాయి లేదో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. మీరు కూడా మీ ఇంటికాడ చేసుకుని అయితే తినండి. వీడియోకి అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.